నమస్తే, welcome to hmtv. మనం ఆవు పాలు, గేదె పాలు, వెగన్ పాలు ఇవే ఎక్కువగా తాగుతూ ఉంటాం. అమ్మమ్మల కాలంలో పల్లెటూర్లలో మేకపాలు కూడా ఎక్కువగా తాగుతుండేవారు. ఈ మధ్యకాలంలో మేకపాలకు మళ్లీ ఆదరణ పెరుగుతోంది. మేకపాలలో పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి మన డైట్లో చేర్చుకుంటే అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందొచ్చని కూడా నిపుణులు అంటున్నారు. మేకపాల ధర కూడా తక్కువగానే ఉంటాయి. మేకపాలలో ఆవు పాలతో సమానమైన కొవ్వు పదార్థం ఉంటుంది. అయితే మేకపాలలోని కొవ్వు గ్లోబుల్స్ ఆవు పాలలో ఉన్న వాటికంటే చిన్నగా ఉంటాయి. దీంతో ఇవి త్వరగా జీర్ణం అవుతాయి. మేకపాలు కడుపులోకి వెళ్ళిన తర్వాత పెరుగుగా మారుతుంది. అయితే ఈ పెరుగు ఆవు పాలతో చేసిన పెరుగు కంటే మెత్తగా ఉంటుంది. ఆవు పాలలో పది శాతం పెరుగు ఉంటే మేకపాలలో రెండు శాతం మాత్రమే పెరుగు ఉంటుంది. ఇది శరీర జీర్ణక్రియకు సహాయపడుతూ ఉంటుంది. మేకపాలు చాలా త్వరగా జీర్ణం అవుతాయి. పొట్టలో గ్యాస్, ఉబ్బరం ఉండదు. ఆవు పాలలో కాసిమ్ అనే మిల్క్ ప్రోటీన్ ఉంటుంది. ఇది కొంతమంది పిల్లలకు ఎలర్జీని తెస్తుంది. మేకపాలలో ఫ్యాటీ యాసిడ్స్, ఒలిగోసాకరైడ్లు రిపీట్ మేకపాలలో ఫ్యాటీ యాసిడ్స్, ఒలిగోసాకరైడ్లు ఉంటాయి. వీటిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. ఈ పదార్థాలు శరీరంలో మంటను తగ్గించడానికి, రోగనిరోధక వ్యవస్థని కూడా పనితీరును మెరుగుపరచడానికి సహాయపడుతూ ఉంటాయి. ఒక కప్పు మేకపాలలో ఆవు పాల కంటే పన్నెండు శాతం తక్కువ లాక్టోస్ ఉంటుంది. మేకపాలను పెరుగుగా కల్చర్ చేసినప్పుడు దానిలోని లాక్టోస్ శాతం ఇంకా తగ్గుతుంది. లాక్టోస్ సెన్సిటివిటీ ఉన్నవాళ్ళు మేకపాలు తాగొచ్చు. కానీ మేకపాలు తాగే ముందు మీ డాక్టర్ని సంప్రదించడం మేలు. మేకపాలలో ప్రిబియోటిక్ కార్బోహైడ్రేట్లు ఉంటాయి. ఇవి ఇవి గెట్ ఫ్లోరాల్లో మంచి బ్యాక్టీరియా పెరుగుదలకు తోడ్పడతాయి. అయితే ఈ చక్కెరలను ఒలిగోసకరైడ్లు అంటారు. ఇవి తల్లిపాలలో కనిపించే కార్బోహైడ్రేట్లు శిశువు జీర్ణ వ్యవస్థలోని మంచి బ్యాక్టీరియాను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఈ పాలల్లో vitamin A, B complex, calcium, phosphorus ఉంటాయి. ఇది తేలికగా శరీరంలోకి వెళ్ళిపోతుంది. ఆవు పాలతో పోలిస్తే మేకపాలలో ఫ్రీ రాడికల్స్ కణాలు చాలా తక్కువగా ఉత్పత్తి అవుతాయి. మేకపాలు తాగే వారిలో జీవక్రియల రేటు అధికంగా ఉంటుంది. కొవ్వు శాతం తక్కువ. వీటికి గాయాలు మాన్పించే గుణం అధికంగా ఉంది. మేకపాలలో కాల్షియం, మెగ్నీషియం వంటి మినరల్స్ ఉంటాయి. ఇవి ఎముకల ఆరోగ్యం, పోషకాల శోషణను మెరుగుపరుస్తుంది. మరి అందుకే మేకపాలకి కూడా ఈ మధ్యలో ఎక్కువ గిరాకీ ఉంది. ఎందుకంటే చాలామంది కూడా ఇప్పుడు చాలా అవేర్నెస్ పెరిగి మేకపాలు తాగడానికి ఇష్టపడుతున్నారు. కాకపోతే అది ఒకలాంటి స్మెల్ వస్తుంది కొంచెం మేకపాల వలన. మామూలుగా ఆవు పాలు, గేదె పాలు లాగా లాంటి కమ్మగా అయితే స్మెల్ ఉండదు. మేకపాలు అంటే కొంచెం స్మెల్ అయితే వస్తాయి. సో దానివల్ల కొంతమంది తాగడానికి ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఈ డెసిషన్ తీసుకునే ముందు ఒక ఒకసారి డాక్టర్ని సంప్రదించడం మంచిది. ఎందుకంటే ప్రతి వస్తువు కూడా మన సెన్సిటివిటీ బట్టి ఉంటుంది. మన సెన్సిటివిటీ బట్టి ఆ ఫుడ్ ఐటమ్ అనేది మనకి పడచ్చు, పడకపోవచ్చు. సో ఈ నేపథ్యంలో మనకున్న పరిస్థితి బట్టి ఒకసారి మనం డాక్టర్ని కన్సల్ట్ అయితే ఆయన ఖచ్చితంగా తాగొచ్చు మేకపాలు లేదా తాగకూడదు అనేది సజెస్ట్ చేస్తారు. సో దాన్ని బట్టి మనం డెసిషన్ తీసుకోవచ్చు. కానీ మేకపాలలో ఆవు పాలు, గేదె పాలు కన్నా మంచి పోషకాలు ఉంటాయంటూ కూడా నిపుణులు చెప్తున్నారు.